ఇరవై వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను,
ఇకను జీవించువాడును నేను కాను,
ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాను.
క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. జీవి నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
ఆ నన్ను ప్రేమించి తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించున్నాను. నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించున్నాను. కాబట్టి దేవుని కుమారుడు దేవుని కుమారుడు మన కోసం, నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఆ కలువరిశిలువలో బలియాగం అర్పించాడు. ఆ బలియాగం అర్పించిన దేవుని యందు విశ్వాసం ఉంచాలి. తన ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా ఆ శిలువలో మన కొరకు తన రక్తాన్ని, తన శరీరాన్ని అర్పించిన ఆ రక్షణ రక్షకుడి యందు మన విశ్వాసం ఉంచాలి. అందుకే ఇక్కడ ఆయన జ్ఞాపకం, జీవించేవాడు నేను కాదు, పౌలు గారు అంటాడు, ఇక జీవించేవాడు నేను కాను కానీ ఆ క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరముతో అందు జీవించున్న జీవితము నన్ను ప్రే నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించున్నాను. కాబట్టి విశ్వాసం వలన జీవించే బిడ్డలుగా ఉండాలి. అబ్రహాం లాంటి విశ్వాసం కావాలి, యోబు లాంటి విశ్వాసం కావాలి, నోవాహు లాంటి విశ్వాసాన్ని మనం సంపాదించుకోవాలి. ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రికలు జ్ఞాపకం చేసుకుంటే పదకొండో అధ్యాయం చివరి వచనంలో ఇంకా విశ్వాస వీరుల జాబితా మనకు కనిపిస్తుంది. అలాంటి విశ్వాస వీరుల జాబితాలో మనం ఉన్నప్పుడు దేవుని మనకి సమాధానము దొరుకుతుంది. విశ్వాసం కలిగిన వారు ఆయనకి ఇష్టలుగా ఉంటారు. మూడోదిగా. నాలుగోది జ్ఞాపకం చేసుకుంటే దేవునికి, దేవుని కుమారునికి దాసులుగా ఉన్నవారు ఆయనకి ఇష్టలుగా ఉంటారు. దేవుని కుమారునికి దాసులుగా ఉండాలి. నాలుగోదిగా అంటే మనము దాసులుగా యజమానుడికి దాసుడిగా ఉన్నప్పుడు దాసుడు ఏం చేస్తాడు? యజమానుడు చెప్పిన పని ప్రతిదీ కూడా చేస్తాడు. అలాగే మనం క్రీస్తుకు దాసులుగా ఉన్నప్పుడు క్రీస్తు చెప్పిన ప్రకారము, క్రీస్తు బోధల ప్రకారము, క్రీస్తు యొక్క మార్గాల్లో మనము అనుసరించి నడుస్తాము. అంటే యజమానుడు తను చెప్పిన పని దాసుడు చేసినప్పుడు ఆ మన క్రీస్తుకు దాసులుగా ఉంటే ఆ దాసుడు చెప్పినప్పుడుగా మనము దాసులుగా ఉన్నప్పుడు మన యజమానుడైన క్రీస్తు వారు ఏం చెప్పారో దాని ప్రకారం మనము చేయాలి. చేసినప్పుడు మనకి సమాధానం అనేది దొరుకుతుంది. ఉదాహరణకి జ్ఞాపకం చేసుకుంటే ఆ రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం, రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయములో పద్నాలుగో అధ్యాయము రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనమా పద్దెనిమిదవ వచనము.
మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము,
ఆ మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము.
చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము.
కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము.
చాలు, ప్రభువారమై ఉన్నాము. బ్రతికినా చనిపోయినా ప్రభువుకి ఇష్టలుగా ఉండాలి, ఆయనకు దాసులుగా మనము జీవించాలి. దాసుడు తన యజమాని సంతోషపరిచినట్లు మనం కూడా దేవుని సంతోషపరిచే బిడ్డలుగా ఉండాలి. ఇతరులకు మనము సంతోషపెట్టి వారిగా ఉండాలి, కానీ ఇతరులని కించపరిచే బిడ్డలుగా ఉండకూడదు, ఇతరులని దుఃఖించే బిడ్డలుగా మనం ఉండకూడదు. అంటే మనం ప్రభు మన కోసం చనిపోయాడా, మరి ఇతరుల కోసం చనిపోయాడంటే ఇతరుల కోసం కూడా చనిపోయాడు. మనము మన కోసమైనా యేసుక్రీస్తు ప్రభు వచ్చిందంటే కాదు కాదు, ఇతరుల కోసం కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు. కాబట్టి మనం ఇతరులు ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. నీవు నేను కూడా క్రీస్తుకు దాసులుగా ఉండాలి. మనం బ్రతికినా చనిపోయినా కూడా ప్రభువు కోసమే చనిపోవాలి. మనం ఏం చేసినా, భోజనం చేసినా పానం చేసినను దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలి. అలాగే బైబిల్ అందులో జ్ఞాపకం చేసుకుంటే పాపం విషయంలో ఏం చేయాలి? మృతులుగా ఉండాలి. ఆత్మ విషయంలో జీవించే బిడ్డలుగా ఉండాలి. ఉదయకాల సమయంలో రోమీయులు రాసిన పత్రికలో జ్ఞాపకం చేసుకుంటే ఆరో అధ్యాయములు ఆరో అధ్యాయములో పదకొండవ వచనం, అటువలే మీరు పాపం విషయంలో మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్ము మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీరాశ దురాశలకు లోబడకుండా లోబడినట్లుగా సావునకు లోని మీ శరీరమును పాపమును ఏలనీయకుడి. మరియు మీ అవయముల దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకొని మిమ్ము మీరే దేవునికి అప్పగించుకొని మీ అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుకొనండి. కాబట్టి దేవునికి మన అవయవాల్ని అప్పగించుకోవాలి. నీతికి సాధనములుగా ఉన్న దేవునికి అప్పగించుకోవాలి. కానీ దుర్నీతి సా మీ అవయాల్ని దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అంటే పాపాన్ని ఏలుబడి చేయకుండా ఆ పాపం నుంచి విముక్తి కలిగిన మనం ఎవరు కాలి? క్రీస్తుకు దాసులుగా మనము జీవించాలి. బైబిల్ అందులో అనేక విషయాలు జ్ఞాపకం చేసుకుంటే సజీవ యాగముగా మీ శరీరాలని ఎవరికి అర్పించాలి? క్రీస్తుకు సమర్పించాలి. పన్నెండో అధ్యాయం, అదే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో జ్ఞాపకం చేసుకున్నట్టయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకోవాలనని దేవుని వాక్యములను బట్టి మిమ్మను బతిమాలు కోరుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి శరీరాన్ని, మన శరీరాన్ని, మన అవయవాల్ని ఎవరికి అప్పగించుకోవాలంటే దేవునికి అప్పగించుకోవాలి. అంటే క్రీస్తు మనకు దాసుడు, మనము దాసులుగా, యజమానుడు మన క్రీస్తుగా ఉన్నాడు కాబట్టి ఆయనకు మాత్రమే మన శరీరాల్ని మనం అప్పగించుకోవాలి. మనుషుల్లాగా మనుషుల కొరకు కాదు, కానీ యోగ్యంగా యోగ్యమైన క్రీస్తుకి మనము దాసులుగా ఉండాలి. బైబిల్ అందరం జ్ఞాపకం చేసుకుంటే ఇంకా చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవంటే వచ్చండి. ఆ అదే పదిహేడో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రికలు పన్నెండో అధ్యాయంలో పదిహేడో వచనం పద్దెనిమిదో వచనాలు జ్ఞాపకం చేసుకుంటే, ఆ కీడుకు ప్రతి కీడైనను చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీరు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రత చోటివడి పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు. నేను చెప్పేది ఏంటంటే, శక్యమైతే మీ చేతనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలి. నీవు నేను ఇతరులతో సమాధానం కావాలి. అంటే అందుకే బైబిల్ అందులో జ్ఞాపకం చేసుకుంటే కొన్ని విషయాలు. ఆ దాసి కుమారుడు, స్వతంత్రాల కుమారుడు. దాసి కుమారుడు ఎవరు? హాగర్ కుమారుడు. స్వతంత్రాల కుమారుడు ఎవరు? ఇస్సాకు. శారా కుమారుడు ఇస్సాకు. అంటే దాసి కుమారుడిని ఎవరు ఎలగొట్టారు? స్వతంత్ర కుమారుడు స్వతంత్రాల కుమారుడిని వెళ్ళగొడతాడు. అలాగే దాసి కుమారుడు అక్కడే ఉండలేదు, కానీ దాసి కుమారుడిని ఎవరు ఎలగొడతాడంటే స్వతంత్రాల వారి కుమారుడు వెలగొడతాడు. చూద్దాం, ఆ గలతీలు రాసిన పత్రిక, గలతీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం. దాసి వలన ఒకడును స్వతంత్రాల వలన ఒకడును ఇద్దరు కుమారుడు అబ్రహాము కలిగిరి అని వ్రాయబడి ఉన్నది కదా.
స్వతంత్రాలి వలన ఇద్దరు కుమారులు కదా. ఆయనను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారంగా పుట్టెను, స్వతంత్రాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను పుట్టెను.
అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టెను, స్వతంత్రాల వలన పుట్టిన కుమారుడు వాగ్దానం బట్టి పుట్టెను. కాబట్టి స్వతంత్రాలు ఎవరు లేకపోతే దాసి ఎవరో మీకు తెలిసింది. ఎవరు దాసి అంటే హాగర్ అయితే దాసిగా వచ్చింది, స్వతంత్రాలు అయితే సారా వచ్చింది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆ చూద్దాం, ముప్పై వచనం ముప్పై వచనం ఇందును గూర్చి లేఖనం ఏమని చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టును. దాసి కుమారుడు స్వతంత్రాల కుమారునితో పాటు వారసుడై ఉండడు. దాసి దాసే, దాసి కుమారుడు దాసి కుమారుడే, స్వతంత్రాలు స్వతంత్రుడే. అలాగే వారు స్వతంత్రాలు కుమారుడితో పాటు వారసుడై వారు దాసి కుమారుడు ఉండడు, కానీ స్వతంత్రాల కుమారుడితో పాటు వారసుడు ఉండడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలు కుమారులమే కానీ దాసి కుమారులము కాదు. అంటే ఇక్కడ గమనించాలి, దాసి కుమారుడు స్వతంత్రాల కుమారుడు అంటే ఏ దాస్యత్వం ఉన్నాం? సాతాను యొక్క దాస్యత్వం కింద ఉన్నాం ఇప్పటి వరకు. సాతాను దాస్యత్వం ఉంటే మనకి వారసులుగా ఉంటామా? ఆస్తికి వారసులు అవుతామా? కాదు. ఎందుకంటే దాసిగా ఉన్నాం కాబట్టి, దాస్యత్వంగా ఉన్నాం కాబట్టి, సాతాను కాడి కింద ఉన్నాం కాబట్టి, దాసి యొక్క దాస సాతాను యొక్క మనము వారసులకి యజమానులకి హక్కుదారులం కాదు. కానీ ఎప్పుడైతే మంది మన తండ్రి మన తండ్రి యొక్క వారసులు మనము మనకు వస్తుందో అనుకుంటామో అప్పుడు మనకు ఉంది. అప్పుడు స్వతంత్రాలు కుమారుడుగా ఉండాలి. స్వతంత్రాలు కుమారుడుగా ఉండాలంటే శారా యొక్క కుమారుడే స్వతంత్రాలు కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు వలన ఆయన సంతానమే భూమి మీద ఇశ్రాయేలు వాళ్ళే చేస్తానని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అందుకే ఐదవ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనల్ని
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను దాడి కాడి కింద చిక్కు కొనకుడి.
మరల
అంటే దాస్యం అనే కాడి కింద అంటే తిరిగి మళ్ళీ సాతాని కాడి కిందకి వెళ్లకుండా క్రీస్తుకు దాసులుగా మీరు ఉండండి. క్రీస్తుకి దాసులుగా ఉంటే అప్పుడు దేవుని యొక్క వారసత్తులుగా మీరు ఉంటారు. వారసుడు ఎలా ఉంటాడు అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆ విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నాను. నాలుగో అధ్యాయములో మరియు నేను చెప్పునదేమనగా వారసుడు అన్నిటికీ కర్తయే ఉన్నను బాలుడైనంత కాలం అతనికి దాసునికి భేదం లేదు. సపోజు మీకు వివరించాలంటే ఒక చిన్నపిల్లవాడు ఉన్నప్పుడు ఆ తండ్రి యొక్క ఆస్తి చిన్నపిల్లవాడికి వస్తుందా? రాదు. ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది? మేజర్ అయిన తర్వాతే వస్తుంది. ఆ చిన్నపిల్లవాడు మేజర్ అయి పద్దెనిమిది సంవత్సరాల దాకే ఉంటాడు. ఇక్కడ కూడా జ్ఞాపకం చేసుకుంటే ఆ వారసుడు అన్ని విషయంలో కర్త అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడైనంత కాలం అతనికి దాసునికి భేదం. అంటే దాసుడి కుమారుడైనా దాసి అయినా దాసుని కుమారుడైనా స్వతంత్ర కుమారుడైనా ఒకటే. ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాల దాకా. ఎన్ని సంవత్సరాలు అంటే ఒక గవర్నమెంట్ రూల్స్ ప్రకారము మేజర్ అయ్యేంత కాలం. అలాగే మనము కూడా సాతాని మనం చర్చికి వచ్చి బైబిల్ దగ్గరికి వచ్చి సాతాని క్రియలు చే మనం చేస్తూ చేస్తున్నంత కాలము దేవుని వారసత్తులుగా ఉంటామా? ఉండం. సాతాని క్రియలన్నిటి కూడా మనము తీసివేసుకోవాలి. సాతాని యొక్క క్రియలన్నిటి కూడా లయపరుచుకోవాలి. సాతాని యొక్క ఆ దాస్యత్వం గురించి విడిపించబడాలి. అప్పుడు దేవుని యొక్క వారసులుగా మనం ఉంటాం. అందుకే ఇక్కడ తండ్రి చేత నిర్ణయించబడిన దినము వచ్చు వరకు, ఇక గమనించాలి, తండ్రి చేత నియమించబడిన దినము వచ్చు వరకు అతడు సంర సంరక్షకుల యొక్క గృహ నిర్వాహక ఆధీనములో ఉండను. అటువలే మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. ఇంతకుముందు ఎలా ఉన్నా మూలపాఠాలకు లోబడి, మూలపాఠాలు అంటే భూతాలకి, కింద వచ్చిన పుట్టినోటలో మూలపాఠం అంటే భూతాలకి, దయ్యాలకి, వాటికి మనం ముఖ్యం, వాటికి మనము శిరస్సు వహించాం. వాటిలో ఉన్నంత కాలము వారసులుగా ఉంటామా? వారసులుగా ఉన్నాం, వస్తున్నాం. కానీ వేటికి వెళ్తున్నాం? దాసి కింద, దాసి కింద ఉన్నాం. కానీ స్వతంత్రాల కుమారుడుగా లేదు. ఉన్నా వస్తున్నాం స్వతంత్ర కుమారుడుగా పద్దెనిమిది సంవత్సరాల దాకా కూడా రాదు. ఎప్పుడైతే వాటి నుంచి మనం బయటపడతామో అప్పుడే మనకి యుక్త వయసు వచ్చినట్టుగా ఉంటాం. ఎప్పుడైతే మూలపాఠం నుంచి మనం బయటపడతామో, విగ్రహాల నుంచి మనం బయటపడతామో, సాతాన క్రియల నుంచి బయటపడతామో, అప్పుడు చేయవద్దు అన్నది చేయకుండా ఉంటామో అప్పుడు మనము వయసు వచ్చిన వారుగా ఉంటాం. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆ అటువలే మనము బాలురై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము సంపూర్ణమైనది, దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రములు కావాలని ధర్మశాస్త్రము లోబడిన ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రములకు లోబడిన వాడెను. మరియు ఇక్కడ గమనించండి, మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టుచున్నాము. కుమారుని ఆత్మను దేవుడు తన హృదయములోకి పంపెను. కాబట్టి నీవిక దాసుడు కావు, కుమారుడివి. కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడివి. కుమారులు కుమారుల యొక్క జాబితాలోకి రావాలి. ఎవరు జాబితాలోకి ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు అనబడదు. దేవుని కుమారుడు అయితే ఆ దేవుని యొక్క రాజ్యానికి వారసుడు. తండ్రి కుమారుడు అయితే కుమారుడు వారసుడుగా ఉంటాడు, తండ్రి యజమానుడు. అలాగే ఎప్పటి వరకు ఆ పద్దెనిమిది సంవత్సరాల దాకా, తర్వాత మెచ్యూర్ అయినప్పుడు వారసుడుగా ఉంటాడు. కానీ మనం కూడా దాస్యత్వం కింద ఉన్నాం, సాతాను యొక్క దాస్యత్వం కింద ఉన్నాం. వాటి నుంచి మనం బయటపడాలి అంటే అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. వాటి నుంచి బయటపడినప్పుడు దేవునికి వారసులుగా ఉంటాం, దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటాం. కాబట్టి ఈ విషయాలు ఆ మనము దేవుని కుమారుడుగా ఉండాలి. ఆ దాస్యత్వము నుంచి మనం విడిపించబడాలి. ఎవరైతే దేవుని కుమారులుగా దాసులుగా ఉంటారో వానికి ఇష్టలుగా ఉంటాం. ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో దేవుని యొక్క సమాధానం మనకి దొరుకుతుంది. బైబిల్ గ్రంథం నుంచి మొట్టమొదటిగా యథార్థంగా ప్రవర్తించిన వారు ఆయన సమాధానాన్ని పొందుకుంటారు. సత్యవంతులుగా జీవించిన వారు ఆయన సమాధానాన్ని పొందుకుంటారు. విశ్వాసంగా జీవించిన వారు అంటే విశ్వాసం కలిగిన వారు ఆయనకి ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన సమాధానం పొందుకుంటారు. దేవుని కుమారులుగా అంటే దేవునికి దాసులుగా ఉన్నవారు ఆయనకి ఇష్టలుగా ఉన్నప్పుడు దేవుని సమాధానం పొందుకుంటారు. మరి ఎలా ఉంటున్నావు నీవు, నేను ఎలా ఉంటున్నావు? సత్యవంతులుగా ఉంటున్నావా? యథార్థవంతులుగా ఉంటున్నావా? విశ్వాసం కలిగిన ఉన్నావా ఉన్నావా దేవుని కుమారులుగా దాసులుగా ఉన్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పుడైనా సరే ఈ వాక్యం విన్న తర్వాత ఆయనకి ఇష్టలుగా ఆయనకి ఇష్టలుగా ఉండాలి. ఆయనకి ఇష్టలుగా ఉంటే ఏం జరుగుతుంది? భూమి మీద సమాధానం. ఆ సమాధానం రావాలంటే ఏం చేయాలి? యథార్థంగా ప్రవర్తించాలి, సత్యవంతులుగా జీవించాలి, విశ్వాసం కలిగిన వారుగా ఉండాలి, దేవునికి దాసులుగా మార్చబడాలి. అప్పుడే ఆయనకి ఇష్టలుగా ఉండి దేవుని సమాధానము పొందుకుంటాం. దేవుడి యొక్క వాక్య భాగాన్ని దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా విన్న వాక్యాన్ని వాళ్ళ హృదయాల ఫలించుడు సహాయం దయచేయండి. ఈ యొక్క ప్రభువా సభ్య అంతరంగ ఎవరైతే వింటున్నారో వారికి కూడా ప్రభువా నీ మేలుతో నింపి నీ ఆశీర్వాదంతో నింపి సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.